మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. మనకు ప్రతి మాసం సంకటహర చతుర్థి అనేది వస్తుంది. పౌర్ణమి పోయిన తర్వాత చతుర్థి రోజు సంకటహర చతుర్థి ఉంటుంది. ఈసారి విశేషం ఏమిటంటే శ్రావణ మాసంలో ఈసారి మంగళవారం రోజు అనేది సంకటహర చతుర్థి రావడం చాలా విశేషం. ఈ మాసంలో మంగళవారం రోజు సంకటహర చతుర్థి వస్తున్నది. ఎవరైతే ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిస్తారో, ఆ వ్రతాన్ని పద్ధతి ప్రకారం పాటిస్తారో వారు వెయ్యి సూర్యగ్రహణాలు చేసిన పుణ్య ఫలితం వస్తుంది పురాణాలు చెప్పబడ్డది. కనుక ఈ వ్రతం నియమం ఏమిటంటే కొంతమంది ఆరు నెలలు, పదకొండు నెలలు, ఇరవై ఒక నెలలు ఇట్లా ఈ నెలల్లో ఇరవై ఒక నెలలు గాని నలభై ఒక నెలలు గాని ఈ వ్రతాన్ని సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిస్తారు. దీని నియమం ఏంటంటే గణపతిని దర్శనం చేసుకోవడం, లేదా వీలైతే గణపతికి అభిషేకం చేసుకోవడం, రాత్రి చంద్రోదయం అయినాక భోజనం చేయడం అనేది ఈ సంకటహర చతుర్థి వ్రతం నియమం. ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి చంద్రోదయం అయినాక భోజనం చేయాలి. ఎవరైతే ఈ వ్రతాన్ని పాటిస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి విజయాలు కలుగుతాయి. కనుక ఈ శ్రావణ మాసం మంగళవారం వస్తుంది, ఈ నియమం పాటించండి. ఆ గణపతి కృపకు పాత్రలు కండి.